మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి రాశి ఈ మేష రాశి వారికి జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు గల రాశి ఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ సత్యనారాయణమూర్తిని నేను మీకు రాశి ఫలాలని చెప్తున్నాను మనకి ముందుగా ఈ యొక్క మేషరాశి వారికి సంవత్సరం చాలా అద్భుతంగా ఉంది అని మనం చెప్పుకోవాలి మనకిక్కడ గురువును కనుక చూసుకున్నట్లయితే వృషభ రాశిలో ఉన్నటువంటి ఆ గురుడు మనకి డైరెక్ట్ అయ్యి నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై సంవత్సరంలో డైరెక్ట్ అవుతున్నాడు మళ్ళీ పద్నాలుగో మేని మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి మనకి ఈ యొక్క మే నెల వరకు కూడా మేషరాశి వారికి వృత్తి ఉద్యోగ విషయాల్లో రాణింపు ఉంటుంది బాగా సంపాదిస్తారు జీతభత్యాలు పెరుగుతాయి ఎప్పుడైతే మే తర్వాత మనకి మిథున రాశిలోకి వెళ్ళాడో మళ్ళీ మనకి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకు అనమాట దాకా ఎలా ఉంటుందంటే మనకి ఖర్చు ఎక్కువగా ఉంటుంది మీ సోదరుల యొక్క డెవలప్మెంట్ బాగా ఉంటుంది అలాగే మనకి ఈ యొక్క ఆర్థికంగా అప్పులు ఇవన్నీ కూడా బాగా కలిసి వస్తాయి ఇతరులు మన దగ్గర తీసుకున్నటువంటి డబ్బులు మనకి ఆ పీరియడ్లో మనకి ఇవ్వరు మరి అలాగే మనకి పద్దెనిమిది అక్టోబర్ తర్వాత కర్కాటక రాశిలోకి వచ్చిన తర్వాత మనకి గురుడు ఈ అర్ధాస్తమ గురుడు వల్ల స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు రావడం అదేవిధంగా ఆర్థిక ఇబ్బందులు కలగడము ఇవన్నీ కూడా జరుగుతాయి మరి పదకొండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు తర్వాత మనకి కర్కాటక రాశిలోకి శని వక్రీస్తాడు ఈ యొక్క గురుడు వక్రీస్తాడు ఆ గురుడు వక్రించడం వల్ల రా ఫలితము అని అంటే మీకు అడ్డంగా వెళ్ళాల నిజాయితీగా ధర్మంగా వెళ్ళినటువంటి వాళ్ళందరి పనులు కూడా ఆగిపోవడము ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట విద్యార్థుల చదువు కూడా వెనకబడిపోతూ ఉంటుంది ఈ సమయంలో విద్యార్థులు సరిగ్గా చదువుకోవాలా మరి బంగారు షాపులు స్వీట్ షాపులు ఇలాంటి వ్యాపారాలు అన్నీ కూడా మీకు నష్టాల్లో అప్పుల్లో ఉండడానికి అవకాశాలు ఉంటాయి అంటే పెద్దగా సేల్స్ ఉండవు ఇక ఈ యొక్క ఐదు డిసెంబర్ తర్వాత మనకి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు మరి ఆ సమయంలో మీరు ఈశాన్య దిక్కుగా ఉన్నటువంటి యాత్రలకు వెళ్ళడం ఆ తర్వాత సోదరులతో బంధుమిత్రులతో వినోద బిందు వినోద కార్యక్రమాలు జరిపించుకోవడం ఇవన్నీ కూడా జరుగుతాయి మీకు అలాగే మనము శని దగ్గరికి వచ్చేసరికి మనకి శని ఇరవై తొమ్మిది మార్చిలో రాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఏ ఈ యొక్క మేషరాశికి ఏలినాడి శని ప్రారంభం కాబోతుంది మన బంధుమిత్రులందరూ కూడా మిమ్మల్ని ఏదో ఒక రకంగా మిమ్మల్ని డీఫేమ్ చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి ఈ యొక్క ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాల జోలికి వెళ్ళకండి ఆయిల్లు ఇలాంటి బిజినెస్లన్నీ కూడా అలాగే ఇరవై మళ్ళీ మనకి పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ యొక్క శని మేనరాశిలో వక్రించడం జరుగుతుంది వక్రించినటువంటి ఈ యొక్క శని ప్రభావం వలన ఈ మేనరాశి వాళ్ళకి ఇంకా కష్టాలు అధికంగా రావడము వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఉద్యోగానికి అభద్రతా భావంతో ఉండడము తర్వాత హెడ్ క్వార్టర్స్ నుంచి మీకు పిలుపు రావడము ఇలా అన్నీ కూడా జరుగుతాయి అన్నమాట మరి ఇరవై ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి కూడా వీళ్ళ జాతకం పరిగెడుతుందని మనం చెప్పాలి ఇరవై తొమ్మిది మే రెండు వేల ఇరవై ఐదున రాహువు కుంభరాశి ప్రవేశం చేస్తాడు కాబట్టి మనకి ఆడవాళ్ళతో తలపోట్లు వివాహాలు కానటువంటి వాళ్ళకి ఈ వివాహాలు అనేటటువంటివి అవడం ఆ తర్వాత ఈ యొక్క వృత్తిలో గొడవలు ఉద్యోగ విషయాల్లో ఇతరులతో పాలసీస్లో రాజకీయ నాయకులకి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది మేము వారు చక్కగా అద్భుతమైనటువంటి ఫలితాలు వీళ్ళు తీయడం జరుగుతుంది మరి అలాగే ఈ యొక్క కేతువు పద్దెనిమిది మే రెండు వేల ఇరవై తర్వాత కేతువు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు ఈ సింహరాశిలో ప్రవేశించినటువంటి కతిగ్రహ ప్రభావం వల్ల మీ తండ్రి సంబంధమైనటువంటి వ్యక్తులకు అనారోగ్యం రావడం వాళ్ళ తరపు బంధువులు ఎవరో ఒకరు దూరంగా మరణించడం వాళ్ళ నుంచి మీకు ఆస్తులు కలిసి రావడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అన్నమాట మరి ఇక రవి పొజిషన్ చూసేసరికి పదహారు జూలై నుంచి కూడా రవి మనకి ఈ యొక్క కర్కాటక రాశి ప్రవేశం చేస్తుంది దానివల్ల ప్రభుత్వ సంబంధమైనటువంటి ఆహార ఫైళ్ళు అన్నీ కదలడం జరుగుతాయి మరి పదిహేడు ఆగస్టు తర్వాత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తర్వాత మీకు దూసుకొని వెళ్ళిపోతారు ప్రభుత్వ ఉద్యోగాలకు రానటువంటి వాళ్ళంతా కూడా ఉద్యోగాలు రావడం ఇలా అనేక రకాల మార్గాల ద్వారా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు ఆరోగ్యవంతమైనటువంటి ఆలోచనలతో అలాగే ఈ కుజుడు మనం తీసుకున్నట్లయితే మనకి ఏడు జూన్ రెండు వేల ఇరవై తర్వాత కుజుడు సింహరాశి ప్రవేశము అక్కడ చాలా అద్భుతంగా మనకి భూములు స్థలాలు ఇవన్నీ కూడా కొనడము ఆ తర్వాత ఈ ఇవన్నీ కూడా మంచిగా మీరు ధైర్యంగా ముందుకు వెళ్లడం ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట ఈ ఈ యొక్క కుజుడు యాభై నాలుగు రోజులు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వక్కరించి ఉండడం అనేటటువంటిది జరుగుతుంది ఇకపోతే మనకి ఈ ఆరోగ్యం ఆరోగ్యం దగ్గరికి వచ్చేసరికి మనకి పాక్షవాతంతో నరాల వీక్నెస్లతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉంటారు తొందరపడి నిర్ణయాలు తీసుకునేటటువంటి వాళ్ళంతా కూడా ఈ మేష్రాస్లో ఉంటారు అటువంటి వాళ్ళంతా కూడా మనకి ఇరవై మూడో నవంబర్ తర్వాత బుధుడు వక్రించిన తర్వాత బాగుంటుంది అలాగే నాలుగో జూన్ జనవరి ముప్పైనా బుధుడు మనకి చక్కగా భాగ్యస్థితి ఉన్నాడు కాబట్టి ఈ విధంగా మనకంతా కూడా అంతా మంచిగా జరుగుతుంది కిరాణా షాప్ వ్యాపారాలు ఇవన్నీ కూడా ముందుకు దూసుకొని వెళతాయి ఇందుకు సంబంధించినటువంటి ఇండస్ట్రీ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ కూడా కొంచెం యావరేజ్గా వర్క్లు దొరకడం ఇలా ఇవన్నీ కూడా జరుగుతాయి అయితే మనకి సంవత్సరం మధ్య తర్వాత ఈ సాఫ్ట్వేర్ కంపెనీలకి ప్రాజెక్ట్స్ దొరకడము ఆ తర్వాత ఈ యొక్క పనులన్నీ కూడా మెస్మరిజం చేసి పనులు ముందుకెళ్ళడం అనేటటువంటిది ఉంటుంది ఈ ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా పూర్తి కావడం అనేటటువంటివి జరుగుతాయి ఇక ఆడవాళ్ళు వచ్చేసరికి మరి ఆడవాళ్ళకి వాళ్ళకి మనశ్శాంతి లోపం అనేటటువంటిది ఉంటుంది మరి ఈ అందరు కూడా బంధువులంతా కూడా తమల్ని అంగీకరించి తమల్ని గౌరవించి పనులు చేసుకెళ్తున్నారని అనేటువంటి ఆత్మ సంతృప్తి వీళ్ళలో ఉంటుంది ఇక రెమిడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ సంవత్సరం అంతా కూడా మనకి ఈ యొక్క కేతు జపం చేసుకోవాలా కేతు స్తోత్రాలు చదువుకోవాలా కేతుకి కిలోం పావు ఉలవల్ని పేడ రంగు ఉన్నటువంటి ఇచ్చి సోమవారం నుండి ఉదయం ఏడు గంటలకి పేదవాళ్ళకి దానం చేయాలి అలాగే రాహు జపం చేసుకోవాలా రాహు స్తోత్రాలు చదువుకోవాలా రాహుకి కిలోంపావు మిల్లువల్ని పేడ రంగు ఉన్నటువంటి ఇచ్చి ఇది మనం దానం చేసుకోవాలా మరి అదేవిధంగా ఈ యొక్క రాహుకి మనం ఎప్పుడు చేస్తామండి అంటే ఇరవై తొమ్మిది మే రెండు వేల ఇరవై ఐదు లోపల చేసుకోవడం ద్వారా మీకు శుభమైనటువంటి ఫలితాలు దొరుకుతాయి అలాగే మీ ఈ నెలల్లో దశమహాల్లో ఒకటైనటువంటి పగలా ముఖ్య అమ్మవారి యొక్క హోమానం జరిపించుకోవడం ద్వారా మీకు ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుంది శుభమస్తు ఈ మేషరాశి వారి ఆడవాళ్ళ దగ్గరికి వచ్చేసరికి మరి మేము కూడా సంపాదించాలి మరి మగవాళ్ళతో పాటు మాకు కూడా ఎంపవర్మెంట్ కావాలి మేము కూడా సంస్థలు పెట్టాలి అనే దిశలో మీకు ఆలోచిస్తూ ఉంటారు ఈ మేషరాశి వారికి మనకి ఈ యొక్క శుక్రుడికి ఇరవై డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చేసరికి ఒక స్త్రీ పరిచయం అవుతుంది మరి ఆమె ద్వారా మీ జీవితమే మారిపోబోతుంది అంటే అంతకుముందు మొదటి పార్టీ వరకు మీకు గుణగేస్తున్నాను ఆ తర్వాత పార్టీ నుంచి ఆమె మరి మిమ్మల్ని అర్థం చేసుకొని చక్కగా మీకు మంచి మంచి సలహాలు ఇవ్వడం అనేటటువంటి జరుగుతుంది మీ ఉద్యోగాలు చేసే చోట కూడా ఎవరైతే మహిళల బాసులు ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళ మీరు చాలా మర్యాదగా వాళ్ళతో ప్రవర్తించాలా లేకపోతే కనుక జూన్ నెల లోపల ఈ మేషేశ్వరు మనకి ఆ స్త్రీ వల్ల ఇబ్బందులు పడడానికి అవకాశాలు ఉంటాయి అలాగే మనకి వివాహాలు కానటువంటి వాళ్ళు ఈ యొక్క మ్యాష్ వాళ్ళు ఉంటారు అటువంటి వాళ్ళందరికీ కూడా మనకి రెండు లో తాకిన తర్వాత వివాహాలు అవడానికి అవకాశాలు ఉంటాయి విదేశాల్లో సంబంధించినటువంటి ఈ యొక్క ఉద్యోగాలు అక్కడ మీరు స్టడీస్ కోసం వెళ్ళినప్పటికీ కూడా పార్ట్ టైము జాబులు మీకు దొరకడం అనేటటువంటిది ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట కాబట్టి ఏది చేసినా సరే ఈ మేషరాశి వారు ధనానికి విలువనిచ్చి చెయ్యాలి అనేటటువంటి ఆలోచన ధోరణితో మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటి జరుగుతాయి మరి ఇక బుధ మహాదశ దగ్గరకు వచ్చేసరికి మనకి బుధుడిని మనం తీసుకున్నప్పుడు మనం పదిహేను సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు తర్వాత బుధుడు కన్యా రాశిలో స్వక్షేత్రగతి ఉంటాడు అలాగే ఆరు జూన్ తర్వాత బుధుడు చక్కగా మిథున రాశిలో చక్కడుగా స్వక్షేత్రగతుడై ఉన్నాడు దీనివల్ల ఏమవుతుందంటే మేషరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆరు జూన్ నుంచి ఉండాలి అలా కనుక లేకపోతే చాలా ఇబ్బందులు పడతారు మనము ఈ యొక్క నరాల దీక్నెస్లు అనవసరమైనటువంటి విషయాల పట్ల తొందరగా రియాక్ట్ అవడము నా అంత మనగాడలేడని అనుకోవడము ఇలా కనుక చేసినట్లయితే మన స్వామిని మనం చూడండి మనకి చక్కగా మంచి పేరు సంపాదించుకున్నాడు అంత మంచిగానే ఉంది చక్కగా అలా వెళ్ళొచ్చు కదా అంటే నోటు దొరద బుద్ధుడి వల్ల నోటు దొరత వస్తుంది అనమాట నోటు వల్ల ఏమవుతుంది జగన్ గలుస్తాడు లేకపోతే ఈయన ఓడిపోతాడు లేకపోతే నాగ చైతన్య పెళ్ళి ఇది అవుతుంది ఇలా ఏమేమో మరి ఆయన ఉద్దేశం ఏంటో తెలియదు కానీ మొత్తం మీద అలాగే చేయడం జరుగుతుంది అలా చేయడం జరగడం వల్ల ఏమవుతుందండి మనకు అనవసరంగా బ్యాడ్ అవ్వడం నాగార్జున గారు వాళ్ళు ఆయన చాలా తెలివాండి వాడు నాగార్జున గారు ఆయన డైరెక్ట్ కేసు పెట్టకుండా ఆయన శిష్యుల చేత కేసు పెట్టేస్తాడు నేను ముందే చెప్పాను ఈ మహర్షి రాష్ వారికి కామెంట్లు చేసేటటువంటి వాళ్ళకి మేము అందుకే సవినయంగా చెప్తాం చదువుకున్న వాళ్ళు ఇప్పుడు రమణానంద మహర్షి ఉన్నాడు అతను జయంతిలో అనంతపూర్లో చదువుకున్నాడు ఆయన చదువుకున్న తర్వాత అతని మీద లలిత్ కుమార్ ఇలా హిందూ సంఘాలు వాళ్ళకి ఇలాగే ఆవుపాడితో అభిషేకం చేస్తున్నాడని ఆవిడెవరో లేడీ వచ్చి ఆశ్రమాన్ని చూసి ఇలా చెప్ప చెబుతూ ఏదో చేశారు చేస్తే ఈయన వాళ్ళ మీద కామెంట్ చేస్తూ వీడియో పెడితే ఆయన వాళ్ళ శిష్యుల చదివి కేసర్ పోలీస్ స్టేషన్లో కేసు వేయించాడు సో ఇవన్నీ కేసులు అవసరమై ఇవన్నీ కూడా చెడిపోవడానికి కారణం ఏంటంటే బుధుడు అనమాట అంటే మనము వాక్ స్వాతంత్రాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి అందువల్ల మేషరాశి వారు చక్కగా మంచిగా ఉంది మీ పరిస్థితి కాకపోతే బుధుడు మిమ్మల్ని కెలుకుతూ ఉంటాడు ఇప్పుడు వరకు నేను ఎవరైతే మేము ఇవన్నీ చూస్తూ ఉంటాం టీచర్ కాబట్టి జాగ్రత్తగా మరి ఇలా చేసుకోండి అమ్మా అని చెప్తాం కామెంట్లు సరదాగా ఏదో వెకిలిగా పెడుతూ ఉంటారు మరి పన్నెండు కేసులు నేను కూడా వేశాను అందువలన చెడుగా వెళ్తే ఎవరికైనా సరే ఇది అవుతుంది కాబట్టి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉందండి మరి ఈ యొక్క బుధుడు మనకి మంచి ఫలితాలు మీకు ఇవ్వడం అనేటటువంటి జరిగితే నాలుగు జూన్ తర్వాత నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఐదు తర్వాత మంచిగా మీకు శుభమైనటువంటి ఫలితాలు అనేటటువంటి గోచరిస్తున్నాయి కాబట్టి అనవసరమైనటువంటి విషయాల్లోకి వెళ్ళకండి వెనకాల జనం రెచ్చగొట్టారు కదా అని రెచ్చుకోవద్దు మా మీ బామ్మలని వాళ్ళని ఇళ్లలోకి తెచ్చుకొని పెట్టుకుంటారు మీరు అది లాభమే మరి వాళ్ళతో గొడవలు ఇవన్నీ కూడా మీరు పెట్టుకోకూడదు ఓవర్ బాసిజం చేయడం వల్ల బామ్మలు కూడా రివర్స్ అవుతారు ముందు బామ్మర్దుల కంటే కూడా మీ భార్యలు మిమ్మల్ని రివర్స్ అయ్యి ఆ శుక్రుడు ఒక పవర్ మీ మీద పనిచేయడం జరుగుతుంది కాబట్టి ఈ మహిళలు ఉద్యోగాలు చేస్తున్నారు కదా మేము ఒక చోట ఉద్యోగాలు చేస్తున్నామండి మరి మేము మా డ్యూటీలు వేరే చోట ఉన్నాయండి ఇల్లు వేరే చోట ఉన్నాయని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా ఈ మన యొక్క రాహు అక్టోబర్ తర్వాత చాలా బాగుంటుందన్నమాట మీరు కోరుకున్న చోట్లకి మీకు ఈ ట్రాన్స్ఫర్లు రావడం ఇవన్నీ కూడా జరుగుతాయి అయితే ఈ యొక్క మేషరాశి వారికి శని మీనరాశిలోకి వచ్చిన తర్వాత మాత్రం ఎంత మా ఎంత మంచి పే పేరు ప్రతిష్టలు ఎంతవరకు మీరు సంపాదించుకున్నా కూడా ఆ తర్వాత నుంచి క్రమేపీ మీకు వేణుగస్వామి పేర్ల కిందకి దిగిపోద్ది అన్నమాట కాబట్టి ఇదంతా కూడా ఏలినాడు శని ప్రభావం ఇప్పుడు ఆ ఏలినాడు శని దోషం వల్ల అంటే అది ఎలా ఉంటుందంటే ఒక వీడియో మనం చూస్తూ ఉంటాం ఒక సెమినార్ మనం వింటూ ఉంటాం తెలివైన వాడు వింటాడు ఊరుకుంటాడు వీడికి ఏదో నేను ఎగ్జిబిట్ చేయాలా నేను వీడియో చూశాను కాబట్టి నేను ఎగ్జిబిట్ చేయాలా అనేసి ఏదో కొంతమంది అలా ప్రయత్నిస్తూ ఉంటారు కామెంట్ల రూపంలో ఇంకోర్టుల్లో అవి బాగుంటే బాగానే ఉంటాయి లేకపోతే గొడవలు ఇవన్నీ కూడా ఫేస్ అవుతారు ఆ విధంగా మేష రాష్ట్ర వాళ్ళు ఈ సంవత్సరంలో కోర్టు గొడవల్లోకి ఇరుక్కుపోవడానికి అవకాశాలు ఉన్నాయి చాలా జాగ్రత్తగా మీరు వ్యవహారం చేసుకోండి మరి బంగారం కూడా కోల్పోయేటటువంటి అవకాశం ఉంది కోడల్లో కోడల్లో కొడుకులు కొడుకులు కోడళ్ళని కోడళ్ళంటూ సరదా పడుతూ కోడళ్ళకు పెళ్లి చేయాలని కొడుకులకు పెళ్లి చేయాలని చాలా అవుతున్నారు మీరంతా కూడా మరి అదే కోడల్లో మీకు పెళ్ళైన తర్వాత తిండి పెట్టరని ఈ విషయంలో మీరు జాగ్రత్తగా మనం చూసుకోవాలి అందువల్ల ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసుకోండి కట్నం ఎక్కువ కాదు లేకపోతే మరొకటి మరొకటి అని కాదు ఈ విధంగా చక్కగా ఈ యొక్క మేషరాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా చాలా ముందుకు దూసుకొని వెళ్ళిపోతారు అన్ని విషయాల్లో